ముఖ్యంగా ఈరోజు వరంగల్లో ఇరవై ఏడవ తారీఖు నాడు BRS పార్టీ రజతోత్సవ సభ చేసుకుంటా ఉన్నాం. దానికి అందరం కూడా ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్త, సోషల్ మీడియా, యువత అందరూ కూడా ఆ సభకు తరలి వెళ్ళాలి. దాని సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మాజీ వైసీపీ మైపాల్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మైపాల్ గారు, కేశవరెడ్డి గారు, పకిరప్ప గారు, భీములు గారు, పెద్దలు సాయిరెడ్డి అన్న గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, రామరెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క గౌరవ బాలరాజు గారు, అదే కాకుండా మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు అందరు కూడా, ముఖ్య నాయకులు అందరం వచ్చినాం ఇక్కడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము వరంగల్కు ఇరవై ఏడవ తారీఖు నాడు పొద్దున ఆరు గంటలకే ప్రతి గ్రామం నుంచి బయలుదేరే ముందు గ్రామంలో జెండా ఎగిరేయాలి. ఇప్పుడు జెండా దిమ్మలు అన్నీ కూడా ఎక్కడైనా ఉంటే కళ్ళలు వేసుకోండి. మన అన్ని గ్రామాలలో పార్టీ దిమ్మలు లేకపోతే దిమ్మలు ఇక్కడ కొన్ని దిమ్మలు గిట్ట తీసేస్తారు కొంతమంది ఎలక్షన్ అప్పుడు, అట్లా తీసేస్తే కట్టుకోండి, కట్టి కలర్ వేసి రెడీగా ఉంచుకోండి. మీకు ఇప్పుడు ఎంత మెటీరియల్ ఇస్తున్నాం, జెండాలు ఇస్తున్నాం, వెహికల్ కట్టే జెండాలు ఇస్తున్నాం, కండవాలు ఇస్తున్నాం, పోస్టర్లు కూడా ఇస్తున్నాం. ఊరూరుకో కొన్ని పోస్టర్లు కూడా అతికేయాలి. అవన్నీ వస్తున్నాయి ఇప్పుడు వెళ్ళినాయి, ఒక మనం మీటింగ్ అయ్యేలోపటి వస్తున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆ రోజు పొద్దున ఆరు గంటలకే రెడీ, ఏ గ్రామంలోకి అయితే బయలుదేరుతామో ఆ గ్రామంలోకి వెళ్ళి జెండా ఎగరేసుకొని అక్కడి నుంచి బండి ఎక్కి చక్కగా మనం పొద్దున ఆరు ఏడు గంటలకే బయలుదేరాలి. ఎందుకంటే మనం చాలా దూరం ఉన్నాం కాబట్టి మనం పోనీకే మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది. మనం పోయేసరికి మధ్యలోకి వెళ్ళి రిటర్న్ వచ్చేయాల్సిన అవసరం, మీటింగ్ కూడా పోలేరు మీరు, జామ్ అయిపోతుంది. మీరు పొద్దున ఆరేడు గంటకి ఇక్కడ బయలుదేరితే యాదగిరిగుట్ట దగ్గర భోజనాలు ఏర్పాటు చేసినాం అందరికీ. మీ రెండు వేల మందికి భోజనాలు అక్కడ మూడు వేల మంది దాకా భోజనాలు ఏర్పాటు చేసినాం. యాదగిరిగుట్ట కింద కాడ రోడ్ సైడ్ మీదే మీకు లొకేషన్ పెడతాం, అందరికి చెప్తాం, పెద్దలకు ఇస్తాం. అక్కడ భోజనాలు చేసుకొని మళ్ళీ రెండు మూడు గంటలకల్లా మీటింగ్లకు వెళ్ళిపోయేటట్టు ఏర్పాట్లు చేసినాం. కాబట్టి మనకు ఒక మూడు బస్సులు వస్తాయి, ఒక ఇరవై తుఫాన్లు మాట్లాడుకోమని చెప్పి ఇప్పుడే వెహికల్ కూడా మాట్లాడుతున్నారు. ఇంకా మన లోకల్ వెహికల్ కూడా సొంత వెహికల్ కూడా ఉన్నాయి, ఒక పదిహేను దాకా ఉంటాయి. మొత్తం కలిపితే ముప్పై ముప్పై ఐదు బండ్లు అవుతాయి, రెండు బస్సులు అవుతాయి, మన మండలానికి సరిపోతాయి. అందరు ఇప్పుడు ఇప్పుడు కూర్చొని ఏర్పాట్లు చేస్తారు. తుఫాను కూడా మాట్లాడతారు, ఇప్పుడే మాట్లాడేస్తారు. ఏ ఊర్లోనైనా ఉంటే మీ లోకల్ బండ్లు ఏ బండి ఉన్నా పదిహేను పద్నాలుగు మంది ఉండే బండ్లు మాట్లాడుకోండి. అంత దూరం పోయినప్పుడు చిన్న బండ్లు వద్దు, సొంత బండ్లు ఉండండి, సొంత బండ్లు తీసుకోండి. మీ సొంత కారు ఉన్న వాళ్ళు మాత్రం సొంత బండ్లు రండి. సొంత బండ్లు కాకుండా బయట బండ్లు మాట్లాడేటప్పుడు పదిహేను మంది మినిమం వచ్చేటట్టు బండ్లు మాట్లాడుకోండి. తుఫాన్ కానీ లేకుంటే కమాండర్ కానీ ఇట్లా కర్ణాటక దొరకకపోతే కర్ణాటక తెచ్చుకోండి, పక్కకే ఉంటాయి. కాబట్టి ఆ బండ్లు కూడా ఈరోజే మాట్లాడుకోండి. ఈరోజు అడ్వాన్స్ ఇచ్చేస్తాం, మెటీరియల్ కూడా ఈరోజే ఇస్తాం. ఆ రోజు పొద్దున ఏడు గంటలకు బయలుదేరాలి, యాదగిరిగుట్ట కాడ భోజనాలు చేసుకోవాలి, మీటింగ్ పోవాలి, మళ్ళీ రిటర్న్ రావాలి. అవన్నీ ఏమేమి అన్ని ఏర్పాటు చెప్పి చెప్పేస్తాము. కాబట్టి అందరు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే పెద్ద ఎత్తున మన పార్టీ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా మన BRS పార్టీ పుట్టి ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున వజ్రోత్సవాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు అందరం కూడా కదిలి వెళ్ళాలి, అక్కడ మా సభలో పాల్గొనాలి, అందులో ఏర్పాట్లు చేసింది కాబట్టి. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో BRS పార్టీ పెట్టి ఉద్యమం చేసి తెలంగాణ సాధించి, ఈ తెలంగాణ సాధించడంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి అనేక కార్యక్రమాలు చేసినాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ఇన్ని కార్యక్రమాలు తెలంగాణలో చేసినాం. మన తెలంగాణనే మోడల్ అయింది, ఇండియా భారత్కి భారతదేశానికి ఒక మోడల్గా అయింది. ఈరోజు మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, ఈరోజు రైతులకు రైతు పెట్టుబడి సాయం కానీ, గతంలో చూసినా మనం రైతుల కోసం అయితే నిజాం పాలన చూస్తూ ఉన్నాం. ఏ ప్రభుత్వం కూడా రైతు ఏం చేస్తుండే, భూమి శిస్తు కడుతుండే. ఏ రైతున్నా ప్రభుత్వాన్ని కట్టేది గతంలో. కానీ తెలంగాణ వచ్చినాక, కేసీఆర్ గారు వచ్చినాక రైతులకే ప్రభుత్వం ఇచ్చింది. ఒకటే గమనించాలి మనం, గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు ప్రభుత్వమే కట్టేవాళ్ళం. భూమి శిస్తాని, భూమి పన్ను అని రకరకాల పన్నులు కడుతుంటే, నీటి వాటర్ ఛార్జీలు కడుతుంటే, ఇవన్నీ కట్టుతుంటే అన్ని రద్దు చేసిండు కేసీఆర్ గారు వచ్చినాక. రైతులు ప్రభుత్వానికి కట్టేది ఏంది, మనమే రైతులకు ఇవ్వాలని ఒక కొత్త చట్టం తీసుకొచ్చి ఈ రోజు రైతు బంధు పెట్టిండు. అందులో భాగంగానే కేసీఆర్ గారు ఆ శిస్తులన్నీ రద్దు చేసేసి రైతులకే ఇచ్చుడు మొదలుపెట్టిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు రైతు బంధు ఇస్తున్నాం, రైతు బీమా ఇస్తున్నాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, బ్రహ్మాండంగా వరి పంట పండింది. దౌలతాబాద్ మండలంలో హైయెస్ట్ పంట పండింది. నేను ఉన్నప్పుడు నాలుగేళ్లలో పెద్ద ఎత్తున పంటలు పండినాయి. ఎక్కడ గోదాములు, స్కూల్ బిల్డింగ్లు ఎక్కడ సరిపోలే మన పంట. అట్లా అట్లా అట్లాంటి పంట పండిందంటే కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ ఇవన్నీ కూడా చేసింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కేసీఆర్ గారి యొక్క సభకు మనందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. ఇప్పుడు మెటీరియల్ వస్తుంది, అందరూ కూర్చొని మెటీరియల్ తీసుకోండి. తప్పకుండా అందరం కూడా బయలుదేరాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.